ఓకే గురు.
అందరికీ నమస్కారం. అద్భుతమైన అంతరిక్ష పరిశోధన ముగించుకొని తొమ్మిది నెలల తర్వాత మరి ఆమె ఆ శ్రమతో ఈరోజు నింగి నుంచి నేలకు క్షేమంగా తిరిగి రావడం, మరి సునీత విలియమ్స్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. మరి ఆమె నాసా కేంద్రం నుంచి అంతరిక్ష పరిశోధన కోసం మరి ఎనిమిది రోజుల ప్రయాణాన్ని మరి అక్కడ సాంకేతిక కారణాలతో ఆమె అక్కడ నిలబడిపోవడం చూస్తే మరి అటువంటి అక్కడ వాళ్ళు నాసా కేంద్రం కూడా ఫెయిల్ కావడం, మరి తర్వాత ఒక సంస్థ వాళ్ళు తీసుకొని తొమ్మిది నెలలుగా నిరంతరంగా నిర్విరామంగా ఆమెకి గైడ్ చేస్తూ తొమ్మిది నెలలు ఒక ఆడ ఆడకూతురు, ఒక ఆడబిడ్డ అక్కడ ఒక ఇద్దరితో మరి అంత అంత అంతరిక్షంలో ఒంటరిగా ఉన్నదంటే ఆమె ధైర్యానికి నిజంగా అభినందనలు తెలియజేయాలా. ఆమె సునీత విలియమ్స్ గారు భారతదేశ సంతతికి చెందిన మహిళ కావడం భారతదేశానికి, మనకు అందరికీ గర్వకారణం. మనం లిఫ్ట్లో రెండు నిమిషాలు ఆగితే లిఫ్ట్ ఆగిపోతే గగ్గోలు పెట్టే మనం మరి తొమ్మిది నెలలు ఆమె అంటే నవ మాసాలు అక్కడ ఆమె ఒంటరిగా ఉండి ఈరోజు నేలకి దిగిరావడం సంతోషం, శుభదాయకం. మరి ఆ ప్రయాణంలో ఆమె ఈ ప్రపంచ యావత్ మహిళలకు అందరికీ కూడా స్ఫూర్తిదాయక మహిళగా ఒక చరిత్రలో నిలిచిపోయే పరిస్థితి. మరి ఆమెను స్ఫూర్తిగా తీసుకొని అంటే ఇప్పుడు ఈ కాలం కొలది ఆడబిడ్డలు అంగడికి వెళితే భయపడే రోజులలో ఒక మహిళ ఒక నౌ ఈ అంతరిక్ష నాసా కేంద్రంలో పనిచేయడం, మరి ఆ నాసా కేంద్రం నుంచి కూడా ఒక మహిళ ఒక టీముగా ఆమె ఒక పెద్దగా అక్కడ తీసుకు అక్కడ పోయేసి అంతరిక్షంలో మరి ఇటువంటి సాంకేతిక కారణాల వల్ల ఆగిపోయినప్పటికీ కూడా ఎక్కడ అధైర్యపడకుండా, ఎక్కడ చలించకుండా మరి ఆమె ధైర్యంగా ఈరోజు భారతదేశానికి తిరిగి రావడం తిరిగి రావడం మరి ఆ మరి ఆ భారతదేశంలోనే కాదు యావత్ మహిళలకు ఇది స్ఫూర్తిదాయకమైన అంశంగా మనం చెప్పుకుంటాం. ఈమె ఎప్పటికి కూడా చరిత్రలో నిలిచిపోయే మహిళగా ఉంటుంది. మరి అందరూ కూడా ఈమె ధైర్య సాహసాలు అయితేనేమి, ఈమె స్ఫూర్తిని కూడా నింపుకొని మనకు మనకు ఉన్నటువంటి అందరు మహిళలు కూడా ఈమె అడుగుజాడల్లో ఈమె ధైర్య సాహసాలను నింపుకొని మరి మున్ముందు అందరు మహిళలు కూడా ఇటువంటి దాంట్లలో పార్టిసిపేట్ చేసేదానికి మరి చొరవ తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. మరి ఆయన ఆమె ధైర్య సాహసం, ఆమె ధైర్యం ఎక్కడి నుంచి తెచ్చారంటే ఆమె తీసుకున్న, ఆమె చదువుతున్న ఒక భగవద్గీత. అంటే ఈ సనాతన ధర్మంలో ఈ భగవద్గీత ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం అయితేనేమి చెప్తా ఉంది, భగవద్గీత అనేది పాఠ్యాంశాల్లో చేర్చాలని చెప్పేసి. మరి భగవద్గీత ఎంత శక్తివంతమైందంటే అంటే మానవునికి జీవన విధానంలో ఒక భాగం అది. మరి ఆమె ఇంత ఒక మహిళగా అంతరిక్షంలోకి వెళ్తా ఉన్నప్పుడు ఒక వినాయకుని ప్రతిమ తీసుకొని ఒక భగవద్గీతను చదువుతూ అంటే ఆ భగవద్గీత ఒక శక్తిని, ఒక యుక్తిని తెలియజెప్పేది. అంటే మనిషి శక్తివంతుగా కావడానికి ఆ భగవద్గీతలు అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఏర్పాటు చేసి మన పెద్దలందరూ కూడా ఆ భగవద్గీత దాని సారాంశం చేయడం జరిగింది. మరి ఆమె ఈ భగవద్గీతనే అమెరికాలో నాసా కేంద్రంలో పనిచేస్తున్నప్పుడు కూడా అంటే ఈ ఈ ఈ సైంటిజంలో ఈ సాంకేతిక పరిజ్ఞానంలో కూడా ఆమె ఒక భగవద్గీతను నమ్ముకొని మరి దాంట్లో ఉండే సారాంశాన్ని ఆమె శక్తిగా మార్చుకొని అంతరిక్షంలోకి పోతూ కూడా భగవద్గీత తీసి తీసుకుపోయిందంటే మరి హిందుత్వం కానీ హిందూ ధర్మం కానీ ఎంత శక్తివంతమైందో మనం అర్థం చేసుకోవాలి. మరి ఇటువంటి సనాతన ధర్మాన్ని, ఈ హిందుత్వంలో ఉన్నటువంటి విధానాన్ని మరి మరి పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన తీసుకున్న నిర్ణయం ఆయన భుజాల మీద ఈరోజు తీసుకుని వెళ్తా ఉన్నాడు. మరి భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా అంటే భగవద్గీత అంటే ఒక హిందుత్వమే కాదు, ఒక మనిషికి జీవన విధానం తెలిపే సారాంశం ఒక భగవద్గీత. ఆ భగవద్గీత భారతదేశంలో ఉన్న అందరూ కూడా ఒక సునీత విలియమ్స్ తీసుకున్నటువంటి విధానాన్ని అందరూ చేజెక్కించుకొని మరి అందరూ కూడా ఆ సారాంశాన్ని అందిపుచ్చుకొని ఒక శక్తివంతుగా, ఒక ధైర్యవంతురాలుగా, ధైర్యవంతంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ భగవద్గీతను భారతదేశానికి మూలస్తంభంగా, మానవుని జీవన విధానానికి మూలస్తంభంగా ఉన్నందుకు ఆ భగవద్గీత రాసిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా. మరి ఈ సునీత విలియమ్స్ గారికి జనసేన పార్టీ తరఫున, మా జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్తే, నా పేరు సాయి గజల. సునీత విలియమ్స్ ఒక వీర మహిళ. వీర మహిళ అని ఎందుకన్నానంటే అంతరిక్షం నుంచి ఈరోజు దాదాపు నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఏడు ఆర్బిట్లని భూమిని చుట్టుకుంటూ భూగ్రహానికి చేరుకున్నారు ఆవిడ.
ఆవిడ ఎనిమిది రోజుల ప్రయాణ నిమిత్తం అంతరిక్షానికి పరిశోధన నిమిత్తం వెళ్ళి సాంకేతిక కారణాల వల్ల అక్కడే స్టక్ అయినప్పటికీ ఏ రోజు ఆవిడ భయాన్ని కానీ ఆందోళనని కానీ లెక్క చేయకుండా భారత సంతతికి చెందిన ఆ వీర మహిళ ఈరోజు నేలకు చేరుకోవడం జరిగింది. ఆవిడ భారత సంతతికి చెందిన మహిళ కావడం యావత్ మహిళా లోకానికి గర్వకారణం. భారత జాతికే కాదు యావత్ ప్రపంచ స్త్రీ జాతికి ఆవిడ గర్వకారణం. మరో విషయం ఏంటంటే ఆవిడ ఇది నాలుగోసారి అంతరిక్ష యానం చేయడం. ఆవిడ ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, నేను అంతరిక్ష యానం చేసేటప్పుడు నాతో ఒక వినాయకుడి ప్రతిమని అలాగే భగవద్గీతని తీసుకెళ్తానని చెప్పి. అవి కూడా ఎందుకంటే గుండె నిబ్బరం కోసం. ఒక హైందవ ధర్మాన్ని గుండెల్లో నింపుకొని అంతరిక్ష యానం చేసిన సునీత విలియమ్స్ భారత జాతి గర్వకారణమని సగర్వంగా చెప్తున్నాం జనసేన తరపు నుంచి. ఆవిడని ఆదర్శంగా తీసుకొని స్త్రీ జాతి మొత్తం ముందుకొచ్చి ధైర్య సాహసాలతో వాళ్ళు అనుకున్న ఫీల్డ్లో సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆవిడకి జనసేన పార్టీ నుంచి మా పార్టీ అధ్యక్షుడు గౌరవ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నుంచి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.